దేశంలో ఉగ్రవాదుల దాడులు జరగవచ్చని నిఘా వర్గాలు హెచ్చరించడం కలకలం రేపింది. ప్రధానంగా రైల్వే స్టేషన్లను, ప్రయాణికులను టార్గెట్ చేయవచ్చన్న అంతర్గత సమాచారంతో రైల్వే శాఖను అప్రమత్తం చేశాయి నిఘా సంస్థలు. అయితే ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. చెప్పండి ఉషా.
గ్రేసీ, దేశవ్యాప్తంగా ఉగ్రవాదుల దాడులు జరగవచ్చని నిఘా వర్గాలు హెచ్చరించాయి. మొత్తం మీద చూసుకున్నట్టయితే ప్రధానమైన నగరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా నిఘా వ్యవస్థ పటిష్టం చేశారు. రైల్వే స్టేషన్లు ప్రయాణికులు టార్గెట్ చేయవచ్చని అంతర్గత సమాచారంలో రైల్వే శాఖను కూడా అప్రమత్తంగా ఉంచారు. గుళ్ళు, అలాగే రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, అలాగే ప్రార్థనా మందిరాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి కూడా నిఘా వ్యవస్థను పటిష్టం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎన్ఐఏ సోదాలు, ఎన్ఐఏ గతంలో చేసినటువంటి సోదాల్లో కావచ్చు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి దేశ పరిస్థితుల మీద కూడా సమగ్రమైనటువంటి సమాచారాన్ని అయితే నిఘా వ్యవస్థ అయితే సేకరించినట్టుగా అయితే తెలుస్తుంది. దేశంలో ఉగ్రవాదుల దాడులు ఖచ్చితంగా జరగవచ్చనేటటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ఈ ప్రధాన నగరాలు ఏదైతే ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, చెన్నై మహానగరాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి ప్రార్థనా మందిరాల దగ్గర కావచ్చు, అలాగే రైల్వే స్టేషన్ల దగ్గర కావచ్చు, ఎక్కువ గ్యాదర్ అయ్యేటటువంటి ప్రజలు ఎక్కువగా గుమికూడేటటువంటి ప్రదేశాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటి దగ్గర కూడా చాలా వరకు పార్కులు, ఇలాంటి సందర్శన ప్రదేశాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటి దగ్గర కూడా నిఘా వ్యవస్థను పటిష్టం చేసినట్టుగా అయితే తెలుస్తుంది గ్రేసీ. ప్రస్తుతం అయితే నిఘా వ్యవస్థ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం ఎక్కడికక్కడ ఆయా స్టేట్ కి సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది కూడా అలర్ట్ అయినట్టుగా అయితే తెలుస్తుంది Gracie.
Right, thank you Usha.